తాజాగా mega daughter niharika Vijayawada వరద బాధితులకు తన వంతు సహాయం చేశారు. ఇక ఈ విషయాన్ని ఆమె తన సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. ఇక బుడమేరు వాగు ముంపుతో విజయవాడ రూరల్ ఏరియాలో అనేక గ్రామాలు నీట మునగడం, ప్రజలు అనేక ఇబ్బందులు పడుతుండటం నాకు చాలా బాధ కలిగించింది. ఇటువంటి ప్రకృతి విపత్తులో ఎక్కువగా ఇబ్బంది పడేది కేవలం గ్రామీణ ప్రాంత ప్రజలే. నేను పుట్టిన పెరిగిన వాతావరణం అంతా నగరంలోనే అయినా కూడా మా పెద్దవారు అందరూ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వారే. కాబట్టి వారు చెప్పే అనుభవాలు విన్న దృష్ట్యా నాకు గ్రామీణ వాతావరణంపై ఎంతో అభిమానం ఉంది. ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మా బాబాయ్ pawan kalyan గారితో పాటు మా కుటుంబీకులంతా బాధితులకు అండగా ఉండటం నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. నేను కూడా ఈ బృహత్కర కార్యంలో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో నా వంతు ఉడత భక్తి సాయంగా వరద ముంపునకు గురైన ఒక పది గ్రామాలకు యాభై వేల చొప్పున ఐదు లక్షలు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. ఈ విపత్కర పరిస్థితులు తొందరగా తొలగిపోవాలని, ప్రజలంతా సురక్షితంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను అంటూ కొణిదెల నిహారిక తన సోషల్ మీడియా ద్వారా చెప్పుకొచ్చారు.